సామాజిక మాధ్యమాల్లో పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. కేంద్రం చేపడుతున్న కార్యక్రమాలు విరివిగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన సోషల్ మీడియా వారియర్స్ కు సూచించారు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో party social media I T workshop ను సీనియర్ నేత లక్ష్మణ్, ఈటెల రాజేందర్తో కలిసి ప్రారంభించారు. బీసీలకు అసలైన శత్రువు కాంగ్రెస్ మాత్రమేనని లక్ష్మణ్ విమర్శించారు. సబ్కా సాత్, సబ్కా వికాస్తో బడుగు బలహీన వర్గాల జీవితాల్లో మోదీ సర్కార్ వెలుగులు నింపుతోందని స్పష్టం చేశారు. సోషల్ మీడియాను శత్రువుపై ఆయుధంగా ప్రయోగించాలి తప్ప మన వేలుతో మన కంట్లో పొడుచుకోవద్దని ఈటల రాజేందర్ సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాషాయ జెండా రెపరెపలాడాలని రామచంద్రరావు కార్యకర్తలకు ఉద్బోధించారు.
మన పార్టీ వ్యతిరేకంగానే, మన పార్టీ నాయకుల వ్యతిరేకంగానే నెగటివ్ ఒక వార్తను సోషల్ మీడియా ద్వారా కానీ ఎవరైనా సర్క్యులేట్ చేస్తే మేము ఇక్కడ తెలుసుకుంటాం ఎవరు చేశారని, వాళ్ళ మీద యాక్షన్ తప్పదు. మీరు చేయించినా మీరు చేస్తున్నా తెలుసుకునేటటువంటి ఒక మా దగ్గర పద్ధతులు ఉన్నాయి. కాబట్టి సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని చెప్పేసి అడ్డమైన వార్తలు ఈరోజు మన పార్టీ మీద రాస్తే, సర్క్యులేట్ చేస్తే, నాయకుల మీద చేస్తే, తప్పుడు ప్రచారం చేస్తే ఇక పార్టీ ఊరుకునే లేదు.
మోదీ నాయకత్వంలో తెలంగాణ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, స్థానిక సంస్థలు దానికి మరి మొదటి మెట్టు కావాలని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. దానికి అనుగుణంగా ఏ రకంగా పోలింగ్ బూత్ నుంచి మొదలుకొని జాతీయ స్థాయి వరకు కమిటీలు వేసుకున్నాం. తొమ్మిది వందల జిల్లాలో మన అధ్యక్షుడు నియామకాలు కమిటీలు వేసుకున్నాం. పద్దెనిమిది వేల మండల కమిటీల్లో ఈ పాటికే పదహారు వేల మండలాల్లో కమిటీలు వేసుకున్నాం. ఒక సంస్థాగతంగా మన ఇవాళ ఒక స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్ నిర్మాణం చేసుకున్నాం.
అంగన్వాడీ బిల్డింగ్ కావచ్చు, గ్రామ సచివాలయం కావచ్చు, అది మున్సిపాలిటీ బిల్డింగ్ కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మాత్రమే జరుగుతా ఉన్న విషయం మనం మర్చిపోవద్దు. ఇవన్నీ కట్టినవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే. సొమ్ము ప్రజలదే, సోకుడు ప్రజలదే, కానీ సొమ్ము కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి నేను అంటలేను, కానీ కానీ చెప్పుకునేది మాత్రం ఆనాడు టీఆర్ఎస్ పార్టీ చెప్పుకున్నది, ఇవాళ చెప్పుకున్నది కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటా ఉంది. నువ్వు దీని మీద చర్చ జరగాల్సిన ఉంది.